మొన్న జరిగిన దానికి చాలా బాధ బాధేస్తూ సంతాపం క్యాండిల్స్ ద్వారా తెలియజేశాం.
సంతాపం.
So we are all Indians, అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much. మెయిన్గా ఆ ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు చాలా చాలా సంతోషంగా ఉండాలని మన అందరి తరపున నేను ఆ దేవుడిని ప్రార్థిస్తున్నానండి. Thank you so much.
నిన్న మధుసూదన్ గారి కుటుంబాన్ని కలిశారు కదా.
అవునండి, అవును అవునవును నిన్న వెళ్ళి కలిసి వచ్చాను. చాలా అసలు వాళ్ళు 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 షాక్లో ఉన్నారు, ఇంకా వాళ్ళు బయటికి రాలేదు. అలానే దీనికంటే ముందు నేను వైజాగ్కి వెళ్ళాను. వైజాగ్కి వెళ్ళి చంద్రమౌళి గారిని చంద్రమౌళి గారిని కలిసి వచ్చాను. వాళ్ళైతే అసలు నేను వెళ్ళాను కానీ చాలాసేపు ఒక ఒక ఫార్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఎంతో ఉన్నాను. వాళ్ళు అసలు మాట్లాడ కూడా మాట్లాడలేదు. చిన్న షాక్లో ఉంది ఆ తల్లి. చాలా బాధ వేసింది నాకు. ఎక్కువసేపు ఉండి బాధ పెట్టడం ఇష్టం లేక వచ్చేసాను. బట్ నేను బయటకు వచ్చిన తర్వాత కూడా నేను మా వైఫ్ అసలు మేము కూడా ఆమె చూసిన తర్వాత చాలా షాక్లో ఉన్నాను అనమాట. అంటే ఆమె ఏం మాట్లాడలేదు, ఎక్కడో స్టక్ అయిపోయి ఉన్నారు. అంటే అది కళ్ళారా చూశారు కదా, మనం చెప్పడానికి బాగానే ఉంటుంది కానీ అక్కడ దగ్గరుండి ఆ కళ్ళారా చూసి ఇంతమంది చనిపోతూ, ఇంతమంది ఇది క్షమించండి, ఏమంటారు, కాపాడండి కాపాడండి అని చెప్పి ఎటు చూసినా కూడా ఎవరు లేకుండా ఆ సిచ్యువేషన్ అనేది మనకంటే వాళ్ళు అనిపించిన వాళ్ళు తెలుసు. సో అది తన ఆమె ఆ తల్లి కళ్ళల్లో చూశాను నేను, చాలా బాధేసింది. సో అలానే ఇక్కడ ఈ మన కావలికి కూడా వచ్చి మధుసూదన్ గారి దగ్గరికి కూడా వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ బిడ్డలు కానీ ఆ పాప ఆ చెల్లి చాలా చాలా బాధేసింది నాకు. చాలా వాళ్ళు ఒక్కొక్క మాట చెప్తుంటే ఏం జరిగిందని చాలా అంటే మాటలు లేవు, చాలా ఏడు ఏడుపు వస్తుంది నాకైతే. నేను చెప్తున్నా కదండి, మొన్న కూడా నేను ఒకటే మాట అన్నాను, మెయిన్ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయేమో నాకు తెలియదు కానీ బట్ మన అందరం కలిసి ఉండాలండి ఈ టైంలో. ఏది హిందూ ముస్లిం క్రిస్టియన్ అని భేదాలు లేకుండా ఎవరైతే ఈ మధ్యలో ఈ చిచ్చులు పెడుతున్నారో సో వాళ్ళందరినీ కూడా మనం ఎదుర్కొని we are all Indians అని చెప్పి మన దేశ జెండా, మన ఫ్లాగ్ ఉంది కదా, ఫ్లాగ్ ఎలా పొగరుగా ఎలా ధీమాగా ఎగురుతుంటుందో మూడు కలర్స్, అలా మనందరం కూడా అంత సంతోషంగా కలిసి ఉండాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి యుద్ధాలు వచ్చినా మనందరూ కలిసి కట్టుగా ఉండి ఎదుర్కొని మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలి, మన భారతదేశ ప్రజల్ని మనం కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.
ఉగ్రవాది దాడిలో బలైన రాష్ట్రంలో ఇద్దరిని పరామర్శించడానికి ఎంతో బిజీ లైఫ్ గడుపుతున్నప్పటికీ దేశం మీద ప్రేమతో రాష్ట్రంలో ఉగ్రవాద బలికి ఉగ్రవాదానికి బలైన ఇద్దరి కుటుంబాలని పరామర్శించి తీరిక దొరికిన రెండు రోజులు కూడా కుటుంబంతో విహారం యాత్ర వెళ్లకుండా దేశానికి ఒక బాధ కలిగింది, ఆ బాధలో పాలు పంచుకుందామని నా మిత్రుడు, నా సోదరుడు జానీ మాస్టర్ ఈరోజు రెండు రోజుల నుంచి ఇదే పని మీద ఉన్నారు. వైజాగ్ వెళ్ళి వారి కుటుంబాన్ని పరామర్శించారు, మధుసూదన్ గారి కుటుంబాన్ని కూడా పరామర్శించారు. ఈరోజు ప్రముఖ కొరియోగ్రాఫర్గా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన జానీబాయ్ ముస్లిం, నేను హిందూ. ఇక్కడ ఎంతోమంది క్రైస్తవ సోదరులు ఉన్నారు. మీరు ఎన్ని దాడులు చేసినా, కొంతమంది స్వలాభం కోసం ఎంతమంది కుట్ర పన్నినా కూడా భారతదేశపు ఇంటిగ్రిటీని దెబ్బతీయలేరని, మేమంతా కలిసే ఉన్నామని, ఓట్ల కోసమో లేకపోతే మీ స్వరాజకీయ స్వరాజకీయం కోసమో తప్పు పనులు చేస్తున్నారు. ఇదంతా తప్పు. దేశాలు శాంతియుతంగా ఉండాలి. మతం పేరు అడిగి మరీ మీరు దాడి చేశారు. కొన్ని ఉగ్రవాద శక్తులు సమూలంగా నాశనం చేసేదానికి ఆ కుటుంబాలకు జరిగిన బాధని ప్రతి భారతీయుడు గుండెకి తీసుకొని సరైన జవాబు ఇస్తాం. మీరు ఎంత ప్రయత్నించినా కూడా జాతి సమైక్యతను దెబ్బతీయలేరు. తరతరాలుగా శతాబ్దాలుగా భారతదేశం విభిన్న కులాలు మతాలు అందరూ కలిసి ఉన్నారు సోదరులాగా. ప్రతి పండగని అందరూ జరుపుకుంటున్నారు. మేమంతా కలిసిమెలిసే ఉన్నాం. ఈ ఉగ్రవాద ఉగ్రవాద శక్తులు ఎవరైతే ఉన్నాయో వాటిని వారు మనల్ని ఎవరు ఏం చేయలేరు. ఎవరు వాటికి ఉన్మాదానికి లోను కాబాకండి. జాతి సమైక్యతని స్ఫూర్తిని ముందుకు నడవాలి. ప్రతి భారతీయుడు కూడా ఈ సందర్భంగా ధైర్యంగా ఉండాలి. నిన్నటి రోజున జానీ మాస్టర్ చెప్తూ, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైనా మా భారతదేశం మీద దాడి చేయాలని చూస్తే ప్రతి కుటుంబం నుంచి ఒక సైనికుడు వస్తాడు, అందరికంటే నేను ముందు వస్తానని జానీ మాస్టర్ చెప్పాడు.